Telangana బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించరు. ఇక దీంతో ఇది ఇట్లున్నదా పంచాయతీ? ఇది మామూలుగా లేదండి. ఇక ఇక్కడ ఒకసారి చూడుర్రి, ఒకసారి జగదీష్ అన్న ఈ డైలాగ్ గుర్తు పెట్టుకోర్రి. నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తా, తనపై కోమటిరెడ్డి ఆరోపణలకు జగదీష్ రెడ్డి సవాల్. కేసీఆర్ సత్య హరిశ్చంద్రుడే, రేవంత్ లా సంచులు మోసే చంద్రబాబు కాదు, సారీ చంద్రుడు కాదు. ఇక నేను ఇక్కడ ఉన్నప్పుడు రేవంత్ సంచులు మోసిండు. ముఖ్యమంత్రికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిన మాజీ మంత్రి. నల్గొండపై ఏడుపు ఎందుకు? కృష్ణా కడపల్లో థర్మల్ ప్రాజెక్టులు పెట్టినప్పుడు ఏమైంది? అక్కడ మీ బాసులు ఉన్నారా? అభివృద్ధి వికేంద్రీకరణ జరిగితే ప్రాంతీయ అసమానతలు ఉండవు. దేశంలో అసమానతలను చూసాం కదా. ఉదయ్ పథకంలో 27 రాష్ట్రాలు చేరాయి. మాకంటే ముందే కాంగ్రెస్ రాష్ట్రాలు అందులో ఉన్నాయి. అసెంబ్లీలో జగదీష్ రెడ్డి అంటూ కామెంట్. అసెంబ్లీ సమావేశాలు సోమవారం వాడి వేడిగా సాగాయి. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తాను అసెంబ్లీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఎక్కడ ఉన్నారో అంటూ వ్యాఖ్యానించారు. ఆ వ్యాఖ్యలకు జగదీష్ రెడ్డి కౌంటర్ ఇస్తూ రేవంత్ రెడ్డి ఇక్కడ సభలో మాట్లాడుతున్నప్పుడు నేను మీ తుపాకీకి గుండ్లకు బలైన అమరవీరుల కోసం తిరుగుతున్నాను అని కౌంటర్ ఇచ్చారు. కానీ రేవంత్ రెడ్డి సంచును మోసి జైలుకు పోయినప్పుడు తాను ఇక్కడే ఉన్నానని చెప్పారు. రేవంత్ రెడ్డికి చెల్లపల్లి జైలు జీవితం అలవాటు కాబట్టి మళ్లీ మళ్లీ గుర్తుకొస్తున్నాయని విమర్శించారు. మా జ్ఞాపకాలు మాకుంటాయి, మీ జ్ఞాపకాలు మీకుంటాయి, నాకు కూడా చంచల్గూడ జైలు జ్ఞాపకాలు ఉన్నాయంటూ ఘాటైన విమర్శలు చేశారు. మరోవైపు జగదీష్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. జైలుకు వెళ్లారని ఆయనపై కేసులు ఉన్నాయని ఆరోపించగా వాటికి సమాధానమిస్తూ కోమటిరెడ్డి చేసిన ఆరోపణలు ఒకటి నిరూపించిన అసెంబ్లీలో ముక్కు నేలకు రాసి వెళ్లిపోతానని సవాల్ విసిరారు. నిరూపించకుంటే రేవంత్ రెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు ముక్కు నేలకు రాయాలన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కనబడ్డదా? ఇక్కడ దొంగే దొంగ అన్నట్టుగా లేదు ఇప్పుడు వీళ్ళ పరిస్థితి. వీళ్ళది దొంగే దొంగ అన్నట్టుగా లేదు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నిరూపిస్తే నేలకు రాస్తా అని చెప్పిండు. నేనేమంటున్నా అంటే జగదీష్ రెడ్డి అంత ఘాటైన వ్యాఖ్యలు చేస్తే నిజంగా కాంగ్రెస్ పార్టీలో అంత సమర్థుడే ఉంటే, అంత పోటుగాలే ఉంటే, అంత తురుంగాలే ఉంటే, అంత సబ్జెక్టు చెప్పేటోళ్ళే ఉంటే రారి మరి, రారి మా జగదీష్ అన్నకు ఒక్క సమాధానం చెప్పుర్రి. కారు కూతలు పిచ్చి కూతలు తప్ప మీ దగ్గర అసలు సిసలైన కంటెంట్ ఏమీ లేదు. మీరు కేవలం మీ స్వార్థపూరిత ఆలోచనలతోని మీ రాజకీయ పబ్బం గడపడానికి మీ నోటి నుండి ఏదత్తే అది మాట్లాడుతున్నారు తప్ప అక్కడ పాయింట్ టు పాయింట్ సబ్జెక్ట్ ఎవరు మాట్లాడేం లేదు. ఒకరు ఆవేశం స్టారు, ఒకరు రీల్స్ స్టారు, ఇంకొకరు ఇంకో స్టారు, ఇంకొకరు దందా స్టారు, ఇంకొక ఆయన సెటిల్మెంట్ల స్టారు, ఆడ రకరకాల స్టార్స్ ఉన్నారు. నాకు తెలిసి అది మన ఈ బ్యాచ్ ఉంటది ఒకటి, జబర్దస్త్ కాకుండా ఈ బ్యాచ్ ఉప్పల్ బాలు ఓ బ్యాచ్ ఉంటది కదా తెలంగాణలో పూర్తి స్థాయిలో ఎంటర్టైన్మెంట్ విభాగం. పాపం వాళ్ళైనా అగ్గిపెట్టే మచ్చనం వాళ్ళు వీళ్ళు ఎంటర్టైన్మెంట్ చేస్తారు. వాళ్ళకంటే అద్భుతంగా ఎంటర్టైన్ చేసేటోళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్టార్స్ అన్నట్టు.
నేను చెప్తున్నా కదా, ఈరోజు వాళ్ళకి ఏం చేత కాదు. ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏం చేయాలి, వాళ్ళకి ఇచ్చిన మినిస్టరీని ఎట్లా ఉపయోగించి ప్రజలకు న్యాయం చేయొచ్చు, వాళ్ళ మినిస్టరీతోని గ్రామాలను ఏ విధంగా అద్భుతంగా తీర్చిదిద్దొచ్చు, యువతకు ఏ విధంగా సాయం చేయొచ్చు, ఇవి ఉండే వాళ్ళ దగ్గర. ఏంది కేసులు పెట్టియాలి, బెదిరియాలి, సంపాలి, బెదిరియాలి, ఇదే కథ వాళ్ళది. వాళ్ళదంతా నా భాషలో చెప్పాలంటే గాల్లో మేడలు కట్టే బ్యాచ్. ఇది ఎక్కువ కాలం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది అని నేనైతే అనుకోవట్లేదు. తెలంగాణ ప్రాంతంలో ప్రతి గ్రామంలో కరుడు గట్టిన ఉద్యమకారుడు ఉన్నాడు, కరుడు గట్టిన ఉద్యమకారుడు ఉన్నాడు. అందులో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక శాశ్వత కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎట్లుంటారో ఇట్లా ఉద్యమకారులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా రేవంత్ సర్కార్ మీద తిరగబడుతున్నారు. అరే ఏంద్రబాయి పంచాయతీ ఏం చేస్తున్నారు, మార్పు మార్పు అనుకో, మేము ఓటైతే మా జీవితాలనే మార్పు చేసి రోడ్డు మీద తీసుకొచ్చి లేదు, మంచిగా కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బంగారు పల్లెంలో తినది ఈ అన్యాయం పడగానే గిదెక్కడిది అంటూ పల్లెలలో అరిగోస పెడుతున్నారు నా ప్రజలు. ఈయన ఏదో అనుకుంటున్నాడు కానీ రేపు రేపు తెలుస్తుంది లేండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమయ్యే రోజు వచ్చింది, వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇక దీంతో పాటు ఇంకొక పంచాయతీ ఏంటంటే ఇక్కడ ఒకసారి చూడు, ఈ పెద్ద మనిషి మాట్లాడింది చూడాలి, చాలా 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 అవసరం. ఒకసారి చూడండి. ఒకే రోజు 3 హత్యలు, నగరంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడున్నది? కాంగ్రెస్ హయాంలో హైదరాబాద్ బ్రాండ్ ఖరాబ్, గంజాయి, డ్రగ్స్ అన్ని వస్తున్నాయి. ప్రతి పోలీస్ స్టేషన్ కు లంచాలు, పోలీసులు రాత్రి డ్యూటీ చేసి పగలు పడుకుంటున్నారు, పగలు నేరాలు జరుగుతున్నాయి. అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ కామెంట్. ఇది వాస్తవం కదా చెప్పు. ఈయన ఈ అక్బరుద్దీన్ ఓవైసీ అడిగిన దానికి సమాధానం ఉన్నదా మీ దగ్గర? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గలీజ్గా తయారైపోయింది తెలంగాణ. మా ఊళ్ళల్లో గ్రామ గ్రామానన్నో ఒకటి 1 1 1 2 2 2 2 3 3 3 వాళ్ళ భాష ఇది. నాకు అర్థం కాని విషయంలో ఏంటంటే 8వ తరగతి చదివే పోరగానికి గంజాయి దొరుకుతుంది. రాష్ట్ర డీజీపీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇంటెలిజెన్స్ వ్యవస్థకు మాత్రం అది ఎక్కడి నుండో సరఫరా అవుతుందో తెలియట్లేదట. What a joke! ఒకసారి మీరు అర్థం చేసుకోర్రి. గ్రామంలో ఎక్కడో మారుమూల పల్లెలో ఉన్న పిల్లగానికి గంజాయి దొరుకుతుంది. ఈ రాష్ట్రాన్ని మొత్తం నిఘా నేత్రంలో ఉండే పోలీసు వ్యవస్థకు అది ఎక్కడి నుండో వస్తలేదో అర్థమైతలేదట. ఏమన్నా ఉన్నది అదే నీ సమానం అంటే దీంట్లో ఎంత ఈ అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పింది వాస్తవమే. దీంట్లో ఎంత ప్రతి పోలీస్ స్టేషన్ లంచాలు పోతున్నాయి. Is a correct? వాస్తవం అది. ఆయన చెప్పింది వాస్తవం. లేకపోతే గ్రామ గ్రామాన డ్రగ్స్, గంజాయి, ఈ పట్టపగట్లే రోడ్ల మీద చంపుకుని ఇదంతా ఎక్కడిది, ఏంది ఇది? కేసీఆర్ ప్రభుత్వంలో ఇంత అడ్డగోలు ఉండేనా? ఏమైపోతుంది రేవంత్ సర్కార్? ఏం చేస్తున్నారు? సీరియస్ యాక్షన్ ఏమైంది? అడ్మినిస్ట్రేషన్ లోపం ఏంది? సమాధానం చెప్పి ఆయనకు చెప్పలే. నిన్న ఆయనకు సమాధానం చెప్పలే. నన్ను అడుగురి, నేను చెప్తా.